పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక శక్తుల నిర్మూలనకు ఆపరేషన్ గరుడ ప్రారంభించుకుందామని సిపి శ్రీనివాసులు తెలిపారు. పెద్దపల్లిలోని ఏసీపీ సర్కిల్ ఆఫీసులను రామగుండం కమిషనర్ శ్రీనివాసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ముందుగా పోలీస్ స్టేషన్ పరిసరాలతో పాటు రిసెప్షన్ సెంటర్, కమాండ్ కంట్రోల్ రూమ్లను సందర్శించారు. అనంతరం రికార్డులను పరిశీలించారు. అలాగే సీసీ కెమెరాల పనితీరు పోలీసులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ రమేష్, సిఐ కృష్ణ, ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేష్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఏం ఇది అనిపించలేదు. చూసిన తర్వాత ఇక్కడ మెన్ ఏమో తక్కువ ఉన్నారు, చాలామంది మెన్ ఉన్నారు, కానీ దాంట్లో డెప్యుటేషన్ మీద అక్కడ ఇక్కడ వేరే దాంట్లో సర్కిల్ ఆఫీస్కి, ఏసీపీ ఆఫీస్కి అందరికీ కావాలి, కొంత సగం ఆల్రెడీ డెప్యుటేషన్ మీద ఉన్నారు. సో ఈ 12 మెంబర్స్లో ఇంత పెద్ద టౌన్ని ఎలా మానిటర్ చేయాలి అని నాకు సడన్గా వస్తే ఇవి సీసీ కెమెరాస్ చూసాం. సీసీ కెమెరాలు చూస్తే అది ఫిక్స్డ్గా ఉన్నాయి, అంటే ఫిక్స్డ్గా ఆ ఏరియా వరకే చూపిస్తారు. దాని తర్వాత అది పక్క జరగదు, ఏం జరగదు, ఒకటే ఒక యాంగిల్లో ఉంది. సపోజ్ నాకు సీసీ కెమెరా వెనక దిక్కు ఏదైనా జరిగింది అనుకో, నాకు తెలియదు, మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకో సీసీ కెమెరా ఉంటే తప్ప. సో then సడన్గా ఒక డ్రోన్ ఆపరేటర్స్ ఇక్కడ ఎవరో కొంతమంది అమేచర్ స్టూడెంట్స్ వాళ్ళు ఎవరో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారు అంటే why don't we use the drone, sun let us try this అని చెప్పి ఇప్పుడిప్పుడు ఈ సెకండ్లో నాకు వచ్చిన ఆలోచన ఇది. దాన్నే ఒక బర్డ్స్ ఐ వ్యూ అంటే మొత్తం ఒక పక్షి పైనుంచి ఎలా చూస్తుందో మొత్తం టౌన్ అంతా ఎలా, గద్ద అయితే చాలా వైడ్ ఏరియా చూస్తుంది, అది నథింగ్ బట్ గరుడ అనేసి ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చింది. సో దాన్ని ఒక క్యాప్షన్గా వాడి ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఈ పెద్దపల్లిలో ఒకసారి ఈ వీళ్ళు ఆల్రెడీ మా ఇన్స్పెక్టర్ అండ్ ఏసీపీకి చెప్పాము, అది తీసుకొచ్చి ఆల్రెడీ వాళ్ళు ఆపరేటర్ వాళ్ళే ఉంటారు కాబట్టి ఎలా ఆపరేట్ అవుతుంది, మనము ఎలా సందులు సందుల్లో పైనుంచి చూడొచ్చు, లేకపోతే డెజర్టెడ్ ఏరియాస్లో, లాస్ట్ పెరిఫరీస్లో, లాస్ట్ బార్డర్ ఏరియాస్లో చూడొచ్చు కదా అని చెప్పేసి అనిపించింది ఆలోచన. Then we'll implement it, we'll take the feedback and it is working well, then we'll implement other areas so that with one drone we can entire town is covered. Okay, that is what my idea. Okay, let us see how it works out. Okay, thank you.